హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel, welcome to my new vlog. ఈరోజు మనం నర్సన్పేట దగ్గర Polaki ఉంది కదా, Polaki పక్కన ఒక చిన్న ఊరైతే ఉంది, అక్కడైతే ఉన్నాం. అక్కడైతే మా అంటే దూర బంధువులు మావయ్య అవుతారు, అక్కడికైతే వచ్చాం. వాళ్ళ ఇంటి పక్కనైతే ఈ గొర్రెలు చూస్తున్నారు కదా, మేకలు. ఈ మేకలకైతే అంటే భోజనం మేత అయితే వేస్తున్నారు. అలాగే ఈ ఊరి కోసం మనం చెప్పుకుంటే ఇప్పుడైతే వర్షాలు కొంచెం తగ్గాయి, కానీ వర్షాకాలం అంటే ఒక 5 days back అయితే చాలా వరకు అయితే వాటర్ ఉందన్నమాట. ఓకేనా. చుట్టూరు చూసుకుంటే పచ్చని పొలాలు, మధ్యన రోడ్డు, ప్లస్ ఈ పక్కనే ఇంకొక పెద్ద చెరువు అయితే ఉంది, చాలా నూతంట. ఇదే మా మావయ్యలు అయితే ఇల్లు, ఇంక బండి అనమాట. ఓకేనా. అలాగే మనం ఎదురుకు చూసుకుంటే ఇక్కడ ఈ చెట్లో మొత్తం కొంగలు అయితే చాలా వరకు ఉన్నాయి. అవన్నీ అయితే మీకు వినిపిస్తాను, సౌండ్స్ చూస్తుండండి ఫ్రెండ్స్. అలాగే మనం ఇక్కడ అలాగా ఊరు కొంచెం షూట్ చేద్దామంటే కొంచెం బయటకు అయితే వచ్చాం, ఎందుకంటే సినరీస్ చాలా బాగున్నాయి, ప్లేస్ అయితే చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. అలాగే చిన్న ఘటన కూడా, చిన్నదేంటి చాలా పెద్ద ఘటన అయితే జరిగింది 3 రోజుల బ్యాక్ అంట. ఒక కొంచెం దూరంలో చాలా పెద్ద గడ్డ ఉంది, అక్కడైతే ఒక మనిషి, ఒక అతను జారిపోయి అయితే లోపల పడిపోయారు. ఈ 3 రోజులుగా అయిపోయింది, కానీ ఆయన శవం అయితే దొరకలేదు. ఓకేనా. అక్కడ కూడా మీకు తీసుకువెళ్తాను. SDRF team అయితే అక్కడ ఉన్నాయి. అలాగే ఇక్కడ చూసుకుంటే చాలా పెద్ద చెరువు ఇది. ఇంకా మధ్యన శివుడు పార్వతి అమ్మవారిది అయితే మనకి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఓకేనా. అక్కడ అన్నీ చూపిస్తాను, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తుండండి ఫ్రెండ్స్. మనకి ఇలాంటి సౌండ్స్, ఇలాంటి పెట్టెలు చిలకలు సౌండ్స్ మనకి అడవిల్లో ప్లస్ మనకి పల్లెటూరులో మనకి ఆలకించడానికి అయితే వినిపిస్తుంటాయి ఆ సౌండ్స్. ఇంకెక్కడ కూడా మనకి వినిపించవు. అలాగే మన గడ్డి కుప్పలు కూడా మన ఊర్ల సైడ్ మనకు కనిపిస్తాయి, సిటీల సైడ్ అస్సలు ఉండవు. అలాగే ఇక్కడ చూసుకుంటే ఈ ఊరికి అంగన్వాడీ అనమాట. అలాగే మనం ఇప్పుడు ఈ బ్యాక్ సైడ్ కూడా వెళ్దాం. అంటే పక్కనే మొత్తం అన్నీ కూడా పక్కనే పొలాలు అన్నీ, మొత్తం అంత పొలాలు మధ్యన ఆ ఊరు అనమాట. ఓకేనా. అలాగే మనం ఇక్కడ చూసుకుంటే ఇల్లు కూడా కడుతున్నారు, చాలామంది వరకు ఇల్లులు అయితే హౌసెస్ అయితే కట్టించుకుంటున్నారు. చిన్నూరు కాబట్టి మంచిగా ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉండొచ్చని. అలాగే మనం కొంచెం ముందుకు వెళ్తే అక్కడ మొత్తం పొలాలేని, అవన్నీ కూడా మీకు చూపిస్తాను.
చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా బాగుంటుంది. అలాగే మీకు ఆ గడ్డ దగ్గర కూడా తీసుకువెళ్తాను, అది కూడా చూపిస్తాను. ఎక్కడ sdrf team ఉంది కదా, అక్కడికైతే తీసుకెళ్తాను, చూస్తుండండి. అలాగే ఇక్కడ కూడా చూస్తే మొత్తం గడ్డలు ఇంకా చెరువులు అయితే ఫుల్ ఆఫ్ వాటర్ అనమాట. పొలాల నుండి ఇప్పుడిప్పుడే వాటర్ అయితే మళ్ళీ బ్యాక్ వెళ్తున్నాయి రిటర్న్. ఓకేనా ఫ్రెండ్స్, అక్కడ వాళ్ళకి అడిగితే ఇక్కడ చూసారు కదా, మొత్తం వాటర్ అయితే ఉంది. అలాగే అక్కడ వాళ్ళతో మనం మాట్లాడాం. అయితే వాళ్ళు ఏంటన్నారంటే మొత్తం ఇవంతా మునిగిపోయి, ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడే వాటర్ అయితే తగ్గుతుంది అనేసి అన్నారు. చాలా వరకు పంటలు కూడా నష్టం వచ్చింది. ఎందుకంటే విత్తనాలు వేసిన తర్వాత ఎక్కువ వర్షాలు పడడం వల్ల ఆ గడ్డలు అన్నీ ఫుల్ అయిపోయి మొత్తం అయితే వాటర్ వచ్చింది. అలాగే రేపటి వీడియోలో అక్కడ దుర్గమ్మ గుడి ఉంది. అంటే ఈ ఊరు నుండి మనమైతే రాజపురం వెళ్ళాం. మా అక్క వాళ్ళు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇంకా ముందు వీడియోలో మా అక్క వాళ్ళు అయితే దూరబంధువు అక్క వాళ్ళు అయితే ఉంటున్నారు. అక్కడికైతే వెళ్తాం, రాజులక్క అనమాట. రాజపురం ఆ ఊరు పేరు. అక్కడ నుండి సముద్రం ఒక 1 km. అక్కడికి వెళ్తాను, అది కూడా మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది అమ్మవారి గుడి అయితే. ఆ అమ్మవారి గుడి కూడా చాలా వరకు అంటే ముంచేసింది అనమాట వర్షాలకి. ఆ పిక్స్ కూడా నాకైతే అర్చకులు అయితే పెట్టారు. ఆ పిక్స్ కూడా నేను షో చేస్తాను మీకు, అది కూడా చూడండి. ఓకేనా, చూసారు కదా ఫ్రెండ్స్, గడ్డల్లో మొత్తం వాటరు ఇప్పుడు బ్యాక్కి వెళ్తుంది అనమాట. అలాగే మనం అలా నడుచుకొని ముందుకు వెళ్తే రెండు సైడ్లు పొలాలు ఉంటాయి, మధ్యనైతే రోడ్డు ఉంటుంది. అలాగే మీకు అక్కడ కొంచెం దూరంలో గడ్డ అయితే కనిపిస్తుంది, అక్కడ కూడా మీకు తీసుకెళ్తాను. వీడియో చూస్తూనండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెవరైనా కొత్త వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
పచ్చని పల్లెటూరు పల్లెటూరు.
ఫ్రెండ్స్, ఆ బళ్ళు చూస్తున్నారు కదా, ముందైతే సైరన్ వేసుకొని ఎస్కాట్ వెళ్తుంది. ఇంకా మన డీజీపీ ఏసీబీ వచ్చారనమాట. ఎందుకంటే శవం దొరికింది 3 రోజుల తర్వాత, మొత్తం ఉబ్బిపోయి తేలిపోయిందట పైనకి. అంటే 3 days నుండి మన sdrf team అక్కడైతే వెతుకుతుంది అనమాట. 20 జనాలు అంటే 20 మెంబర్స్ అనమాట sdrf. 3 రోజుల నుండి వెతుకుగానే దొరకలేదు. మొత్తం గవర్నమెంట్ ఖర్చు అంటే 15 lakhs అయితే ఖర్చు పెట్టిందట అక్కడ స్థానికులు అయితే చెప్పారు. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే మన sdrf team అక్కడైతే ప్రజెంట్ అక్కడైతే ఉన్నారు. మేము వెళ్ళినప్పటికీ తాళ్ళు అంటే ఎందుకంటే ఆ తాళ్ళతో తీశారు కాబట్టి ఆ తాళ్ళు అయితే అన్ని కడుక్కుంటున్నారు. మేము కూడా ఇంటికి వచ్చి అయితే ఊరు వాళ్ళు ఎంతమంది వెళ్ళారో అందరూ వచ్చి ఇంటి దగ్గరికి వచ్చి స్నానం అయితే చేసుకున్నారనమాట. ఆచారం అక్కడ ముట్టకపోయినా చూశారు కాబట్టి ఆ ప్లేస్కి వెళ్ళారు కాబట్టి స్నానాలు అయితే చేసుకోవాలి. అలాగే మనం కూడా చేసుకున్నాం. అన్నా ఏం పంట ఇది?
ఇది కట్టికమ్మ, ఇది జమ్ముకి ఎరువు ఎరువు కట్టిక.
ఆహా, దమ్ముకరువా. Okay okay.
ఓ ఇట్ల మధ్యన కాదు బాబా లెగుస్తాయి అంతేనా? పొలం అల్ల కూడా జనాలు ఉన్నారు. నాకు ఇచ్చే వస్తాను.
ఎంత బాగుందో. శోభాలకి ఇక్కడ తెచ్చి వదిలేయాలి.
వాళ్ళు ఇంకా మరి ఇంటికి వెళ్ళరు మరి.
గెంతుకొని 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 ఉంటుంది ఇక్కడ కదా. ఇంకా తీస్తున్నారు. ఏంటి చేసుకున్నావు?
పొడి చేస్తుంటే చచ్చిపోయాడు మనిషి. అతనికి వచ్చారా బాబు?
దొరికారా?
దొరికాడు.
దొరికాడు ఇప్పుడు.
3 రోజులు అయిపోయింది.
3 రోజులు అయిపోయింది. శనివారం
దీంట్లోనేనా?
దొరికాడని చాలా మంచోడు, లేకపోతే ఎంత చంపేట ఉండదు. మన వీళ్ళందరికీ ఉపకారం. లేదు లేదు, అంత లోతేట ఉండదు మామూలుగా.
అమ్మో ఎంత లోతు బాబా.
చాలా లోతైంది.
అక్కడే పోసుకోండి నాయన, అక్కడ పోసుకొని పర్వాలే. రాళ్ళు ఉండవు కానీ ఈ సాకులు బట్టలు రేవు కూడా. ఆ బట్టలు గుంజారు ఆ రాళ్ళు.
ఇవన్నీ ఎందుకు
తాళ్ళు కడుగుతున్నారా? తాళ్ళతోనే కదా తీసేది.
మామూలు కాడవడం కాదండి పాప, 3 రోజులు కానీ అలాగ వచ్చాము, ఎలగెలకపోదు వాళ్ళ ఇబ్బంది.
ఎక్కడ ఎక్కడ దొరికారా?
3 రోజులు అయ్యింది ఆ నీటిలో ఉన్నారు.
ఇక్కడ దొరకలేదు తల్లి.
ఇక్కడ కాదమ్మా, చూడల్లా చూడు, కొబ్బరి చెట్లు ఉన్నాయా?
ఆ, ఆ,
ఆ కొబ్బరి చెట్లు అది ఒక ఇదనమాట, ఏటికి వెళ్ళిన తోవ.
ఆ.
అది ఏనుగు కూడా అందదు, పెద్ద లోతు, భయంకరం. ఎవరు కూడా మామూలు రైతుమే కానీ వెళ్ళడానికి వచ్చి ఒక 10 మంది ఉంటే అక్కడికి వెళ్తారు. అయినా ఇది ముంపుడు వచ్చింది కదా, కొంచెం డెక్క తీయాలనుకుని వచ్చి వెళ్ళాడు. ఒక 50 మంది వెళ్ళారు.
ఆ భయంలో ఎవరో ఒకరు ఉండుంటే.
ఊరుకోలేము, 10 మంది ఉన్నారు. 10 మందిలో 50 మంది.
50 మంది ఇలాగే మొదలు దూకొని ఆ గుర్రం డెక్కైతే కొంచెం ఇలా ఉంటే ఇలాగైతే తడి తోడికైతే కోళ్ళు లాగేసింది. పెద్ద ఒడనమాట అది. ఒక 30 అడుగు లోతు ఉంటుంది అనమాట అది. ఇలాగైతే తోటికి వచ్చి కాలుతో లాగేసింది కింద.
బాబు అటు రాయి ఉంది అంతే.
లేదు లేదు అయిపోయింది
అదే తాగలే పోసుకోండి.
చాలు.
తీసుకుని వెళ్ళిపోయారా?
తీసుకెళ్ళిపోయారమ్మ.
వీళ్ళందరూ SDRF వీళ్ళు ప్రాబ్లం లేదు.
ఎక్కడ ఎంతెంత పైన అమ్మ
ఎంత పని అమ్మ, వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు బాబు?
దగ్గర ఏ రోజులైతే 10 లక్షల రూపాయలు చిల్లర అయింది.
ఇట్లాకు
వచ్చిన వాళ్ళకే కావాలి, వాళ్ళు ఈతకాలాలి.
వాళ్ళు ఫుల్ ఫుల్ ప్రాక్టీస్.
అది ఏంటంటే ఇల్లు రాళ్ళు కొద్దిగా మామూలుగా కాంక్రీట్
ఎలా తీస్తారా బాబు?
వాళ్ళకి అలవాటు ఇలాంటి ఎన్నో. ఇదే వీళ్ళు కట్టం అయిపోయి సముద్రంలో కూడా వీళ్ళు తీస్తారనమాట, ఎనుక్కొని బుక్కలు ఎట్టేసి.
అంటే వరదలు వస్తాయి, ఎక్కువ వరదలు ఆ టైంలో గవర్నమెంట్ పంపిస్తుంది SDRF.
ఇదే పని
కానీ ఎక్స్పీరియన్స్డ్,
వీళ్ళు ట్రైనింగ్ అయిపోయి అయితే ఇక్కడ మాత్రం పనికి రాలేకపోయారు.
ఫుల్ ట్రైనింగ్.
మన గడ్డలు ఏకము ఈ తుమ్మ చెట్లు ముళ్ళు ప్రదేశం అమ్మా. గడ్డలు ఇలాంటి గడ్డ ఇలాంటి గడ్డ 2 గడ్డలు 3 గడ్డలు ఉంటుంది అన్నమాట ఎడలుపులో.
బాబు తాడు అందించండి బాబు, అలాగేసేయండి బాబు, అలాగేసేయండి.
అదే
మనిషి చేయలేరా?
తేలేరు, తేలితే దొరికాడు ఈవేళ.
గుర్రం డెక్క, ఇలాంటి గుర్రం డెక్క ఉంది కదా, అవి ఒక 15 కేజీలు ఉంటాయి అన్నమాట ఒక్కో గుర్రం డెక్క అక్కడ.
ఆ, ఆ. ఆహా.
ఇది అంత ఎక్కువ ఉండదు. ఆ డెక్కల్లో పూరిపోయాడు అనమాట. పూరిపోయి
అలా విడిపించలేక కాల్ పట్టిస్తుంటారు.
ఏదో పొక్కులేదు గిక్కు ఒకటి కాదులే, ఇంచుమించు ఒక 15 లక్షలు 20 లక్షలు కాదు దగ్గర. ఇవాళ 3 రోజులు అయింది.
ఉమ్.
మొన్న శనివారము 10 గంటలకు జరిగింది.
అయినా ఎగురు.
శనివారం మన మొలకట్టిన టైంలో మొలకట్టిన 10 గంటల టైంలో పాము మనం ఫోన్ చేసాం. మొలకట్టండి, మొలకట్టకండి మామూలుగా వచ్చింది. 3 రోజులు అండి చాలా అయిపోయింది, నీటిలో పూర్తి. ఏంటంటే మళ్ళీ కర్రెడు మనిషి అయిను ఇంకా చెయ్యను ఒకటి దగ్గర ఉన్న ఉన్నాయి.
కదులుతుంది మనిషి. అదే ఊపర్లకు మనిషి అయితే వాసన వాసన వచ్చేది. 3 రోజులు అయ్యి
అదే నీట్లు కాబట్టి అది
నీటితోటి అన్నిటితోటి కుప్పలండి. ఏంటి చికెన్ మనం దిగి తెచ్చి ఏకం ఎలాగొంత మాకే తెలియదు.
తీసా పట్ల పనులు కమ్మలు తీసా. ఆ మొగము తోటను చాలా మంది అయిపోయింది.
ఆయన మంచోడు కాబట్టి, మంచోడు కాబట్టి ఇంత మంచి చేరారమ్మా. ఎక్కువ చేశారు అలాగే మొత్తం కనీసం
మీరేమరు
చాలా మంచోడు. ఇలాంటి దానికి ఇక్కడ ఇదైపోయింది, ఇక్కడ అటు అయిపోయింది అంటే అలా వచ్చేదని
అలాగే ఇవన్నీ వీడియో తీసుకున్నప్పుడు నాకు ఇలా తెలిసింది.
చాలా మంచోడు.
ఎవరింటికి వచ్చింది
వాళ్ళిద్దరు
వచ్చారా?
కలిసారైతే
కలిసారు కలిసారు.
ఓకే.
ఎదిగిపోతాను.
ఇంకా
ఆర్కేసా ఆర్కేసరా
తారకేశ్వరరావు
ఆర్కేశ్వరరావు అంటారు. సావిత్రమ్మ
ఆ ఇంటికి వచ్చారా?
వాళ్ళ ఇంటి పక్కన ఈ అమ్మ
చుట్టము
అందరూ చుట్టాలమే.
చుట్టాలు అందరికి ఆదరిస్తే అందరూ
బాగుంది, అవన్నీ మరిచిపోవాలా
అది నచ్చినా అవి ఆదరించిన వాళ్ళు మరి లేదు.
రోజులు ఏట్లేదు. ఆ వేళ తిన్నామా వెళ్ళిపోనామా.
అంతే.
మీరు కూడా బాగానే పరిగెడతారు.
నీరు ఎలాంటి నీరు గంగ,
ఆహా.
ఈ నీరండి
ఎలాంటి గంగ బాబు.
ఆ,
ఈయనకి తగిలి ఉండేది.
ఇది సపరేట్ తగిలిందండి మొత్తం. ఆ గట్లు గిట్లు రగుపడలేదు, శిల
ఆ, ఆహా.
ఇవన్నీ పోనీ వ్యవసాయం
మొన్న వర్షాలకి
వరదలు వరద ఎంతెంత వరద
వ్యవసాయం
మొత్తం ఈ గడ్డలతో ఈ గట్లు తప్పితే పొలం కొట్టలేదు, రగుపడలేదు.
మా టైంలో ఆయన పోయాడు.
ఆ వరదకే పోతుంది.
ఇలాంటి వరదలంటే ఆయన ముందుండడు.
ఉమ్.
సగం మంచి పోసుకోవాలి, సగం మంచి పోసుకోవాలి.
మన చెర్లు పోసుకుని వెళ్ళిపోతున్నాడు అయ్యా.
అదే నీళ్ళు
ఎవరు నీళ్ళు పోసుకుంటారంటే ఈ లెక్కలు వేరిపోతాయి.
చెప్పాలని నేను మీతో అన్న అడిగాను ఏటయ్యింది అని.
అదిగో చాలా మట్టుకు మీది
గుట్టాలకు తెలుస్తుంది డేజోలు నాలుగైదు
అలాగే మనం మరమ కాకంటే ఇలాగ జరిగింది. మీరు
మరి యూట్యూబ్లో వేసి తెలియాలి కదా, ఎందుకు ఏంటి అని. వడ్డీ తీసామంటే కామెంట్లు పెడతారు
మీరు ఆ గురించి ఆయన మాట్లాడింది, అది కూడా ఇచ్చింది.
కదా.
ఎలా ఉంది
మాటలు ఓన్లీ రికార్డ్ అవుతాయి, రికార్డ్ కాదు.
బాబు? నువ్వు కట్ చేయ.
ఫ్రెండ్స్, అలాగే చూసుకుంటే ఈ పొలాలంతా మొత్తం మునిగిపోయాయి అనమాట. మేము కూడా ఇప్పుడు ఆ ఊరు నుండి బయటకు వచ్చాం కదా, రెండు సైడ్ పొలాలు చూశారు కదా, పొలాలు ఫుల్ వాటరు, మధ్యన రోడ్ ఒకటే మిగిలిందనమాట. అలాగే ఇక్కడ చూసుకుంటే ఆ పొలాల నుండి ఇప్పుడు కూడా వాటర్ అయితే బయట బ్యాక్ వస్తుంది. ఆ గడ్డ నుండి మళ్ళీ మన సముద్రం సైడ్కి అయితే వెళ్ళిపోతుంది ఆ వాటర్ అంతా. మొత్తం ఈ పొలాలన్నీ నష్టం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూశారు కదా. ఇప్పుడైతే మళ్ళీ మనం నడుచుకొని మన ఊరు సైడ్కి అయితే వెళ్ళిపోతాం. ఊరు పేరు ఎందుకోసం చెప్పడం లేదంటే కొంచెం ప్రాబ్లం ఉంది, అందుకోసమే ఊరు పేరు అయితే నేను రివీల్ చేయడం లేదు. ఓకేనా. అలాగే చూసుకుంటే ఈ రోడ్ నుండి వచ్చాం కదా, అదే రోడ్ నుండి మళ్ళీ వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్ బ్యాక్. అక్కడ నుండి చూసుకుంటే అంటే ఆ ఊర్లో కనీసం ఒక 200 ఇళ్ళు అయితే ఉంటాయి. ఇంకా అంత కూడా నాకు డౌట్ అని 200. అక్కడ చూసుకుంటే Polaki అనమాట. అది Polaki నర్సన్పేట నుండి మనకి ఒక 8 km ఉంటుంది, ఆ పక్కనే ఈ ఊరు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నా కదా, ఇదైతే మనకి గడ్డి కొప్పులు, మనకి ఊర్ల సైడ్ గడ్డి కొప్పులు, మేకలు, ఆవులు, పెట్టలు, చిలక పెట్టలు, అరుపులు అవన్నీ అయితే మనకు కనిపిస్తాయి. ఇంకా ఎక్కడ కూడా మనకు కనిపించు. అలాగే చూసుకుంటే పొలాల మధ్యనే ఈ ఇల్లులు అనమాట. అంటే ఇవన్నీ ఒకప్పుడు పొలాలే అయింటాయి. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే మనం ఇప్పుడు మా మాయ వాళ్ళ డాబా పైకి, టెర్రస్ పైకి వెళ్ళి అక్కడ నుండి అయితే మీకు ఊరు చూపిస్తాను. ఊరు చుట్టూరు పొలాలే ఉంటాయి. చూసారు కదా, ఆ బిల్డింగ్స్ బ్యాక్ సైడ్ చూసుకున్నారంటే చూడండి మొత్తం గ్రీన్, మొత్తం పొలాలే. ఓకేనా ఫ్రెండ్స్, వ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకెవరైనా కొత్త వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ అయితే ఫ్రెండ్స్ ఇక్కడికే కంప్లీట్ చేస్తాను. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు take care, bye bye, thank you.